జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. అందరూ కూడా తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీ చిత్తాన్ని నెరవేర్చుటకు మరి తండ్రి మమ్ములను సాధనముగా వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మరి ప్రభువా, అయోగ్యులుగా కాకుండా యోగ్యులుగా మరి తండ్రి నీ వాక్యం విని మమ్మను మేము మరి తండ్రి నీ వాక్యానుసారముగా మా జీవితాన్ని మలుచుకొనున్నట్లుగా మీ కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వింటున్న వారికి జ్ఞానాన్ని అనుగ్రహించండి. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. నీ సంపాదనలో సంతోషంగా ఉందా? నీ సంపాదనలో నీ యొక్క జీవితం సంతోషంగానే ఉందా? మరి నేడున్నటువంటి పరిస్థితులలో ఎంత సంపాదించినా కూడా ఇంకా సంపాదించాలి, ఇంకా పేరు రావాలి, ఇంకా ప్రఖ్యాతి రావాలి, అంటే నేనే గొప్పగా ఉండాలి, నలుగురిలో నా పేరే హయ్యెస్ట్ లిస్టులో ఉండాలి, ప్రతిదానికి కూడా నన్నే గొప్పగా చూడాలి జనాలు, ప్రజలంతా కూడా నేను గొప్పవాణ్ణి అని ప్రజలంతా అనుకోవాలి. నేడున్నటువంటి సమాజంలో మానవుల పరిస్థితి ఇలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు డబ్బు ఉందనుకోండి, వారికి ఇచ్చే గౌరవము కొంచెం వేరేగా ఉంటుంది. కొంచెం డబ్బు లేదనుకోండి, వాళ్ళ పరిస్థితి కూడా కొంచెము దీనంగానే ఉంటుంది. ఇప్పుడు కుటుంబంలో అయినా కూడా ఒక కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములైనా అక్కచెల్లెళ్ళైనా ఎవరైనా కూడా డబ్బున్న వారిని ఒకలాగా, డబ్బు లేని వారిని ఇంకోలాగా చూస్తూ ఉంటారు. అంటే నీ డబ్బు నీకు శాశ్వతంగా ఉంటుందా? పోనీ ఈ డబ్బుతో నువ్వేమైనా తీసుకెళ్ళిపోతున్నావా? ఈ డబ్బుతో ఏమైనా నీకు ఉపయోగం ఉందా? ఈ లోకంలో బ్రతికినంత వరకు నీకు ఉపయోగం ఉండొచ్చు, కానీ నిత్య జీవంలో నువ్వు సంపాదించుకోవాల్సినటువంటి ధనం ఇంకోటి ఉందని నువ్వు మర్చిపోతున్నావు. నువ్వు చేయాల్సినటువంటి దానాలు ధర్మాలు ఈ లోకంలో చేస్తే రేపు నీకు ఉపయోగపడతాయి. ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడు చర్చి కడుతున్నారు అనుకోండి, ఒక 50,000 డబ్బులు ఇచ్చాడు అనుకో, అతని పేరు ఎక్కడ ఉండాలి? అతని పేరు ఎక్కడ ఉండాలా? ఫ్రంట్లో వాకిలి పక్కలోనే ఉండాలి, పెద్ద పెద్ద లైన్లతో. 50,000 ఫలానా వ్యక్తి 50,000. 1,00,000 రూపాయలు ఇచ్చినాడు అనుకో, ఇంకా వేరే ఉంటుంది కథ. పోనీ 5 లక్షలు ఇచ్చాడు అనుకో, చర్చి ఓపెనింగ్కు వేరే కథ ఉంటుంది. ఇంకా అంటే నువ్వు ఇచ్చే డబ్బును బట్టి నీకు వాల్యూ ఇస్తున్నారు చూడు. నువ్వు ఇచ్చే డబ్బును బట్టి, నీకున్న హోదాను బట్టి, నీకున్నటువంటి పరపతిని బట్టి నీకు ఇచ్చే గౌరవము కూడా వేరేగా ఉంది. అదే నీ దగ్గర డబ్బు లేదనుకో, రే నువ్వు పక్కన ఉండరా నాయనా, నువ్వు పక్కనుండు నాయనా కాసేపు అంటే ఎందుకు నిన్ను అలా చూస్తున్నారు? ఎందుకు నిన్ను అలా చూస్తున్నారు చెప్పు? యోబు అందుకే చక్కటి మాట రాయించినాడు. ఎందుకంటే నేడున్నటువంటి పరిస్థితులలో క్రైస్తవులు కూడా ఇలాగే వివక్ష చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు డబ్బు ఉన్నవాడిని ఒకే రకంగా, డబ్బు లేని వాడిని ఒకే రకంగా చూసినటువంటి ఘనత ఎవరిది అంటే ఒక యేసుక్రీస్తు ప్రభువుదే. దారిలో వెళుతున్నప్పుడు అడుక్కునేవాడు కనిపించినా దగ్గరికి తీసుకుని హత్తుకున్నటువంటి హృదయం అది. ఆయన చూపించిన ప్రేమ. కుష్టివ్యాధి కలిగిన వారి దగ్గరికి ఎవరైనా పోయి మన వాళ్ళు పెద్ద పెద్ద పాస్టర్స్ ఎవరైనా ప్రార్థన చేస్తారా? చేయరు చూడు. చేసినట్టు ఏమైనా చూసినారా? కుష్ఠువ్యాధి కలిగిన వారి దగ్గరికి వెళ్తే మాకు కూడా ఆ రోగం అంటుకుంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు అనుకున్నాడా? యేసుక్రీస్తు ప్రభు అనుకున్నాడా ఈ రోగం, ఈ వ్యాధి నాకు వచ్చినా రాని? అందుకే క్రీస్తును పోలి నువ్వు నడుచుకోవాలి. యోబు గారు ఒక చక్కటి మాట అన్నారు. ఏమన్నారంటే యోబు గ్రంథం 31వ అధ్యాయం 25వ వచనం చూడండి. నా ఆస్తి గొప్పదని కానీ నా చేతిలో విస్తారము సొత్తు దొరికినని కానీ నేను సంతోషించిన ఎడల. నా చేతికి దండిగా వస్తువులు దొరికాయి, నాకు దేవుడు ఇచ్చాడు, నాకు ఆస్తి దండిగా ఉంది, నేనే గొప్పవాణ్ణి నేను అనుకుంటే నాకన్నా మూర్ఖుడు, నాకన్నా వేస్ట్గా జీవించేవాడు ఎవరు కూడా ఉండరు. యోబుకు ఏది కూడా తక్కువ కాకుండా ఇచ్చేసినాడు దేవుడు. యోబు గారికి దేవుడు ఏమేమి కావాలనో అన్నీ సమకూర్చినాడు. ఏమేమి కావాలనో అన్నీ సమకూర్చినాడు, మొత్తం ఇచ్చేసినాడు. నీ భూమి మీద నాకు ఇంత ఆస్తి ఉంది కదా, నాకు ఇంత ఆస్తి ఉంది కదా, అందరూ కూడా నేను చెప్పినట్టే వినాలి, నా మాటే నెగ్గాలి, నా మాటే నెగ్గాలి, నేను చెప్పిందే చెయ్యాలి అని ఏ రోజు కూడా యోబు గారు అనుకోలే. యోబు గారు ఏ రోజు కూడా అనుకోలే. ఎందుకంటే దేవుని భయభక్తులలో బ్రతికాడు, దేవుని యొక్క భయభక్తులలో జీవించినాడు. యోబు గారి గురించి తండ్రి అయినటువంటి దేవుడే సాక్ష్యం చెప్పాడు. ఏం చెప్పాడు? భూమి మీద యోబు లాంటి నరుడు లేడు, లేడు, లేడు. మరి మన గురించి మన ఊర్లో ఉన్న వాళ్ళనే చెప్తున్నారా? మనమే డబ్బు సంపాదించామనుకోండి, మన దగ్గరే డబ్బు దండిగా ఉందనుకోండి, ఏమంటారు? మన దగ్గరేమో మనల్ని పొగుడతారు, వానికేమైంది, అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, పొలం ఉంది, డబ్బు ఉంది, బంగారు ఉంది, అన్నీ ఉన్నాయి. మనము అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఈడు ఎన్ని మోసాలు చేసి సంపాదించాడో ఈ డబ్బు, వీడు ఎంతమంది నోరు కొట్టి సంపాదించాడో చూడండి, వీడు ఎంతమందిని ముంచేశాడో. మనం పక్కకి వెళ్ళగానే కానీ నీ దగ్గర పొగిడి నిన్ను హైలైట్ చేస్తారంతే నీ దగ్గర. కానీ నీ డబ్బుతో నిన్ను వాడుకుంటారు తప్ప నిన్ను పరలోక రాజ్యానికి చేర్చలేరు ఈ లోకంలో ఉన్నవారు. అందుకే యోబు గారు ఏమన్నారు? ఈ డబ్బు నాకు దండిగా ఉంది, ధనం ఉంది, బంగారు ఉంది అని నేను అనుకున్న ఎడల నేను వేస్ట్, నేను వేస్టు, నేను వేస్టు. నాకు కావాల్సింది ఏంటి? దేవుని ప్రేమ, దేవుని ప్రేమ. 109వ కీర్తన 11వ వచనం, నా ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకుందురుగాక, నా వారి కష్టార్జితము పరులు దోచుకుందురుగాక, వానికి కృప చూపు వారే లేక పోతారు అన్నాడు. కృప చూపేవారే ఉండరు. ఆస్తి అంతా ఎవరు తీసుకుంటారు? అప్పుల వారు. ఇప్పుడు ఎంతోమంది చూడండి ఐపీ పెట్టిపోతుంటారు. ఎవరంటే పలానా వాళ్ళు 3 కోట్ల ఐపీ, లేకపోతే 5 కోట్ల ఐపీ, 10 కోట్ల ఐపీ పెట్టే వాళ్ళు ఉంటారు. నిజంగా ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించినా ఏం చేసినా దేవుని దగ్గర అయితే లెక్క ఖచ్చితంగా చెప్పాల్సిందే. నువ్వు దేవునికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈ లోకంలో నువ్వు చేసే మోసం, నువ్వు చేసే పాపం ప్రతీది కూడా దేవునికి ప్రత్యక్షతగా బయలుపడుతుంది. నిజంగా లోకంలో నువ్వు చేసే మోసాలు ఏవైనా ఉంటే ఇకనైనా మానుకో.
ద్రోహాలుంటే ఏవైనా మానుకో. ఈ లోకానుసారమైనది ఏదైనా ఉంటే మానుకో. నువ్వెంత సంపాదించినా సంపాదన అంతా ఎవరు తీసుకుంటారు? నీకున్నటువంటి అప్పుల వారు తీసుకుంటారు. నీకున్న ఆస్తిని ఎవరు తీసుకుంటారు? అప్పుల వారు. ఒక మాట అన్నాడు 119వ కీర్తనలో చక్కటి మాట వాయించిన 72వ కీర్తనలో మాట ఉంది. వేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు చాలు అన్నాడు. వేల కొలది వెండి బంగారు నాకొద్దు తండ్రి, ఏం కావాలా? నీవిచ్చినటువంటి ధర్మశాస్త్రం, ధర్మశాస్త్ర గ్రంథములో ఉన్నటువంటి మాటలే నన్ను నిత్య జీవానికి నడిపించేవి. నా కుమారులకు అవి స్వాస్థ్యముగా నేను ఇవ్వాలి. బంగారు కాదు, ఆస్తి కాదు. ఇంకా ఏమనుకుంటామంటే మనం చనిపోయేటప్పుడు ఏం చెప్తాం పిల్లలకు? నైనా పలానా వారు 50,000 డబ్బులు ఇవ్వాలా, పలానా వారికి 50,000 డబ్బులు ఇవ్వాలా, ఇదిగో బాండు కాగితం. లేకపోతే మనమే వాళ్ళకు 1,00,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలా, పోనీ ఇంకొకరు మనకు 5 లక్షలు డబ్బులు ఇవ్వాలా. మనకు ఇచ్చే డబ్బులు కానీ మనం ఇవ్వాల్సిన డబ్బులు కానీ చెప్తాం. మనం ప్రాణం పోయేటప్పుడు మనకు వచ్చేటే చెప్పుకుంటాం కానీ మనం ఇచ్చేటే చెప్తాం. కానీ ఒక మాట అన్నాడు. రాజులు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. దావీదు చెప్తున్నాడు వాళ్ళ కుమారునికి, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడలా నువ్వు ఎక్కడికి తిరిగినను, నువ్వేం చేసినను అన్నింటిలో ఏం చేస్తావు? వివేకంగా ఉంటావు, తెలివిగా ఉంటావు. దావీదుకు మరణం సంభవించే టైంలో చెబుతున్నటువంటి మాటలు అవి. నాయనా, లోకులందరూ పోవలసిన మార్గంలో నేను పోతాండా, లోకులందరూ పోవలసిన మార్గంలో నేను కూడా పోతాండా, అందరూ చనిపోతున్నారు నేను కూడా చనిపోతా, రాజునని నాకేం వేరేదేం ఉండదు, నేను కూడా వారితో ఒకటే. నిజంగా లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోతున్నా. ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఏం పని చేయాలా? దేవుని పని. దేవుని పని చేయి. నువ్వు ఎక్కడ తిరిగినా ఏం చేసినా అన్ని పనులలో వివేకంగా ఉంటావు. నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి? దేవుని పని. నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎంతమంది నిన్ను బాధ పెట్టినా, వేదన పెట్టినా, రోదన పెట్టినా ఏం చేయాలి? దేవుని పని. ఆ పని నువ్వు ఆపద్దు, దేవుని పనిని ఆపద్దు. నువ్వు ముందుగా పూనుకోవాల్సింది దేవుని పని. ఆ పనికి పూనుకుంటే నువ్వు ఎక్కడ తిరిగినా అన్నిటిలో ఎలా ఉంటావు? వివేకంగా.
మనకు కావలసినటువంటి డబ్బు ఇచ్చినాడు దేవుడు, ధనం ఇచ్చినాడు, ఆస్తి, ఐశ్వర్యం, మనం అనుభవించేదానికి ప్రతిదీ ఇచ్చినాడు. కానీ మనమేం పని చేయాలి? దేవుని పని. అదే మన దగ్గర ఒక 10 మంది పనోళ్ళు ఉన్నారనుకో, మనమేం చేస్తాం? ఎవరి పని చేస్తాం? దేవుని పని చేస్తామా? కాలి మీద కాలేసుకొని, రే నువ్వు అది ఇదే, రే నువ్వు ఇది చెయ్యి, రే నువ్వు అది దాపో, నువ్వు ఇక్కడికి వెళ్ళిరా, నువ్వు అక్కడికి వెళ్ళిరా. నిజంగా ఈ లోకంలో అధికారం ఉంటే మన ఇష్టానుసారంగా జీవిస్తాం. కానీ ఎంతమంది ఉన్నా ఏమన్నాడు నైనా, మనకు ఇది ఎవరు పెట్టిన భిక్ష? దేవుడు పెట్టిన భిక్ష. మరణం సంభవించే టైంలో చెప్తున్నాడు ఆ మాట. ఎంత ప్రేమ దేవుడు అంటే, ఎంత భయం. నిజంగా ఆ పని చేయాలి, దేవుని పని చేయాలి, దేవుని కోసమే బ్రతకాలి. నిజంగా దేవుని గూర్చినటువంటి దేవునికి ఇచ్చే ఆ ఇంపార్టెంట్ కూడా చూడండి. మనమైతే కనీసం కిందికి కూడా దిగకుండా అన్ని పనులు మనమే చేసుకుంటాం, చేపించుకుంటాం. దేవుడు ఏ పని అయితే నీకు అప్పగించాడో ఆ పని నువ్వు చేయాలి. ఈ లోక సంబంధంగా లోకానుసారమైన స్థితిలో ఉన్నావేమో, పరలోక స్థితి నువ్వు ఆలోచించుకో. ఈ లోకంలో డబ్బు నిన్ను పరలోకానికి చేర్చదు. బంగారు నిన్ను నిత్య జీవానికి తీసుకుపోదు. నీ ఇండ్లు స్థలాలు ఈ లోకంలో నీకు మంచి పేరు తేవు, ఈ లోకంలో మంచి పేరు తేవు. అందుకే నాయన ఇవన్నీ కూడా మనకు శాశ్వతము కాదు. అందుకే శాశ్వతమైన వాటిని వదిలేసి అశాశ్వతమైన వాటిని వదిలేసి శాశ్వతమైనటువంటివి కోరుకో. దేవుడు ఏ పని అయితే చెప్పినాడో ఆ పనికి పూనుకో, ఆ పనికి పూనుకో. ఆ పని చేయ ముందు సామెతల గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టపడి చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును అన్నాడు. మోసం చేత నువ్వు సంపాదించావనుకో, మోసం చేత ఏదో ఒక సామెత చెప్తుంటారు, పాసి పనిలోడు సంపాదిస్తే బంగారు పనిలోడు పోగొట్టాడు అని. నువ్వు తిని తినక నువ్వు సంపాదించావు, నీ తర్వాత తరం నీ పిల్లలు ఉన్నిచ్చరా, బతకనిచ్చరా? అదే నువ్వు కష్టపడి సంపాదిస్తే, అదే దేవునికి భయపడి భయభక్తుల్లో ఉండి ఆలోచిస్తే, దేవునికి ఇష్టంగా ఉంటే, నీకేది కావాలో ఏది వద్దో దేవునికి తెలీదా? ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో దేవునికి స్పష్టంగా తెలీదా? ఈ లోకానుసారంగా లోక సంబంధిగా ఆలోచించకుండా నువ్వు పరలోకానుసారంగా ఆలోచిస్తున్నావా? అందుకే దేవుడు కూడా మోసం చేత సంపాదించద్దండి. మాటలు చెప్పి సంపాదిస్తారు కొంతమంది, మాటల చేత సంపాదన ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు ఎంతోమందిని చూస్తూ ఉంటాం. కొంతమంది అయితే మంచంలో పడి, మంచంలో ఈ వీపుకంతా పురుగులు పడతాయి, కదలలేని పరిస్థితి. అప్పుడు చూసినటువంటి మనుషులంతా ఏమంటారు తెలుసా? వీడు చేసిన పాపాలు అలాంటివి, నాకు ముందే తెలుసు వీడు పురుగులు పట్టేసేస్తాడు. ఎంతమందిని మోసం చేశాడు, ఎంతమందిని మోసం చేశాడు, ఎంతమందిని ముంచేశాడు చూడండి. పోనీ హఠాత్తుగా మరణించాడు అనుకో, వీనికి ఇలాంటి చావే రావాలా? మోసపోయిన వారనే మాటలవి. దేవుడు మంచి శిక్ష వేశాడు, దేవుడు మంచి శిక్ష వేశాడు, వీనికి ఇలాంటి చావు రావాల్సిందే. అలా ఉంటాయి లోకులు మాట్లాడే మాటలు. అదే నువ్వు దేవునిలో ఉంటే, పోనీ నువ్వు అక్రమంగా తిరుగుతున్నావు అనుకో, పొరపాటున కింద పడ్డావు అనుకో, నిన్ను లేపడానికి ఎవరు రాడు. వానికి జరగాల్సిందే, వాడు పడాల్సిందే, వానికి అది జరగాల్సిందే. ఎందుకు అలా అంటున్నారు చెప్పండి? ఎందుకు అలా అంటున్నారు? నువ్వు చేసినటువంటి క్రియలు అలాంటివి, నువ్వు చేసినటువంటి క్రియలు అలాంటివి, నువ్వు చేసినటువంటి పాపాలు అలాంటివి, నువ్వు చేసినటువంటి మోసాలు అలాంటివి. నాయన, మోసము చేత సంపాదించిన ధనం పరులు తీసుకెళ్ళిపోతారు. ఈ లోకంలో ఎవరైనా కూడా ఒక రూపాయి సంపాదించి తీసుకొని వెళ్ళినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళతో పాటి కనీసం అర్ధ రూపాయి మొలతాడు కూడా ఆ మనిషి పైన ఉంచరు, తీసేస్తారు అది కూడా. ఇంకెందుకు మరి, ఇంకా ఎందుకు మరి ఇంత ఆశ చెప్పండి? లోక ఆశలలో పడుతున్నారు, లోకంలో మునిగిపోతున్నారు, దేవునితో సంబంధాన్ని కోల్పోతున్నారు. లోక ఆశలలో పడి, లోక సంపాదనలో పడి, లోక సంబంధులుగా బ్రతికి, లోకానుసారంగా జీవించి, లోక సంబంధమైన విషయాలలో గొప్పవారిగా గొప్పవారిగా ఉండాలి అని ఇంకో మాట అన్నాడు. ఏమనంటే 13వ అధ్యాయంలో ఒక మాట, చక్కటి మాట, 22వ వచనం, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడు అన్నాడు. మంచివాడైతే తన పిల్లల పిల్లలను దేనికి కర్తలుగా చేస్తాడంటే ఆస్తి. ఇప్పుడు పరలోకంలో ఆస్తి ఉంది, తండ్రి ఉన్నాడు. ఈ లోకాన్ని విడిచిపెడతాం. మనం ఎంత సంపాదించినా, నువ్వు ఎన్ని మిద్దెలు కట్టినా, పాలరాతితో నువ్వు కట్టినా వదిలేయాల్సిందే.
నీకు ఇల్లు సిద్ధపరిచినాడు కదా దేవుడు. మంచివాడు తన పిల్లలను ఏం చేస్తాడు? ఈ లోకంలో బ్రతికినంత వరకు, బ్రతికినంతకాలం ఏం చేస్తాడంటే సువార్త పనిలో పెడతాడు, దేవుని పనిలో పెడతాడు, దేవుని ఆలోచనలో పెడతాడు. సువార్త పనికి తిప్పి దేవుని కోసం దేవునిలో పెంచాలి. దేవుని వాక్యాన్ని ఇయ్యాలి నువ్వు పిల్లలకు. దావీదు అదే చేశాడు సొలొమోనుకు. నైనా నువ్వు ఎక్కడ తిరిగినా ఏం చేసినా మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే దేవుని పని. ఏం పని చేయాలి? దేవుని పని. ఆ పని చేయి. నువ్వు ఎక్కడ తిరిగినా ఏం చేసినా, నువ్వు దేనిలో నువ్వు ఏ పని పూనుకున్నా అన్నిటిలో వివేకంగా గొప్పగా ఉంటావు. గొప్పగా. మనము మన పిల్లలను ఎలా పెంచుతున్నాం? మనమైతే చూడండి, చర్చిల్లో కొంతమంది మేము నువ్వు చందా ఇస్తే పరలోకానికి పోతావా? చర్చిలలో నెల నెల 200 కానీ 300 కానీ 1000 రూపాయలు నెల నెల అలా చెయ్యి, పోతావా పరలోకానికి? ఎవరయ్యా నిన్ను తీసుకుపోయేది? అంటే డబ్బులు ఇచ్చే నీకు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడా? భ్రమపడుతున్నావా? దేవుడేమి ఇయ్యడు. ఎప్పుడైతే విరిగిన మనస్సు, విరిగి నలిగిన మనస్సు నువ్వు ఎప్పుడైతే దేవునికి ఇస్తావో, నీ హృదయంలోనికి ఎప్పుడైతే దేవుని చేర్చుకొని ఆయన మాటలను అనుసరించి నడుచుకుంటావో, నీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా, ఏమున్నా ఏం లేకపోయినా నిన్ను నిత్య జీవానికి. లాజర్ దగ్గర ఏముంది చెప్పండి? పరలోకం మీలేదా? ధనవంతుని దగ్గర సుఖభోగాలున్నాయి, ఇచ్చినాడా? ఇచ్చాడా? 2 కాసులు వేసినటువంటి ఒక ఆవిడ తనకున్న ఆస్తి అంతా వేసింది. వీళ్ళు ఎన్ని లక్షలు వేసినా ఎన్ని కోట్లు వేసినా ఏమన్నాడు? వేస్ట్. అందరికంటే ఎక్కువ ధనము ఈమె వేసింది, ఉన్నదంతా వేసింది. అంత గొప్పగా ఉండు, అంత గొప్పగా ఉండు. లోకానుసారంగా నువ్వు గొప్ప పేరు రావాలి అని నువ్వు తొందరపడుతున్నావు, ఆతరపడుతున్నావు. కానీ దేవుని దయా కిరీటం నువ్వు ఆలోచించడంలే. నిన్ను దేవుడు మెచ్చుకోవాలి. లోకంలో ఉన్న మనుషుల మెప్పు నీకు అవసరంలే. ఎందుకంటే మనుషుల మెప్పు వేస్ట్, మనుషుల మెప్పు వేస్ట్. ఒక మాట అన్నాడు ఆ ప్రసంగిలో 5వ అధ్యాయం 11వ వచనం, 12వ వచనం, 13వ వచనం చదువుదాం. ఆస్తి ఎక్కువైన ఎడల దానిని భక్షించువారు ఎక్కువ అవుదురు, కనులార చూచుటయే గాక ఆస్తి పరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేముంది? కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువ తినినను సుఖంగా నిద్రపోదురు. అయితే ఐశ్వర్యవంతులు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. ఆస్తి ఎక్కువ ఉండేదనుకో, ఇక్కడున్నది ఇక్కడ స్థలం ఎవరన్నా కబ్జా చేస్తారేమో, పోనీ ఈయనకి ఒక 10 లక్షలు అప్పు ఇచ్చినా 20 లక్షలు అప్పు ఇచ్చినా వాడు ఎగరగొడతాడేమో చూడుగా. పోనీ బంగారు ఏమైనా బంగారు తాకట్లో పెట్టింది వాళ్ళు ఏమైనా అమ్ముకుంటారేమో. నువ్వు ఆస్తి ఎక్కువగా ఉందని ఉన్నప్పుడు నీకు సుఖంగా నిద్ర రాదు. కష్టజీవులు చూడండి, కష్టపడి పొద్దునుంచి సాయంత్రం వరకు 300 సంపాదించనివ్వండి, 300 సంపాదించనివ్వండి. ఇంటికి వచ్చిన తర్వాత భార్య పిల్లలతో సంతోషంగా ఉన్న దాంట్లోనే హ్యాపీగా, ఉన్నటువంటి దాంట్లోనే హ్యాపీగా తన ఫ్యామిలీ మొత్తం సంతోషంగా భుజించి హ్యాపీగా నిద్రపోతారు. తినడానికి ఉండదు, ఏవేవో రోగాలు, షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, కలరా ఉంటుంది, టీవీ జబ్బు ఉంటుంది. చూడండి, ఈ రోగాలతో నువ్వు సంపాదించిన దాంట్లో ఏదైనా తినాలన్నా తినలేవు. షుగర్ ఉందనుకో స్వీట్లు తినలేవు, ఎవడైనా డబ్బులు ఇవ్వలేదనుకో బీపీ ఎక్కువైపోతుంది, కింద పడిపోతావు. ఇలాంటి దానికి ఇంత కష్టపడుతున్నావా? ఇలాంటి దానికి ఇంత కష్టపడుతున్నావా? ఆస్తి ఎక్కువైన ఎడల భక్షించే వారు ఎక్కువైతారు, నీ దగ్గర తినేవాళ్ళు ఎక్కువైతారు, నీ దగ్గర నిన్ను వాడుకునే వాళ్ళు ఎక్కువైతారు, ఆడుకునేవారు ఎక్కువైతారు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి నీ దగ్గర ఏం చేస్తారు? ధనాన్ని తీసుకుంటారు. నీ దగ్గర ఉన్నటువంటి ధనం అంతా కరిగిపోతుంది తప్ప నీకేం ఉపయోగం ఉండదు. ఆ ధనము చేత నువ్వు క్షీణించిపోతావు, క్షీణించి పోతావు. సూర్యుని క్రింద మనస్సుకు ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూచి తిని, అదేదనగా ఆస్తి గలవాడు ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెచ్చుకుంటాడు. ఆస్తిని దాచిపెట్టుకొని ఏం తెచ్చుకుంటాడంట? నాశనము. ఇప్పుడు ఆస్తి దండిగా ఉందనుకోండి, నైట్ నిద్రపోయేటప్పుడైనా దొంగలు వచ్చి నీ ఆస్తిని అంతా దోచుకొని పోతారు. దొంగతనాలు చూడండి ఎన్ని చోట్ల చూడలే, రోజు టీవీలలో కూడా చూస్తుంటాం. వెళ్తూ వెళ్తూనే బైకులోనే చైన్ లాక్కొని వెళ్ళిపోతారు. నీకున్న బంగారు ఉంది కాబట్టి నీ ప్రాణానికి సేఫ్టీ లేదు. నీ దగ్గర బంగారు ఉంది కాబట్టి, నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి నీకు సేఫ్టీ లేదు. అదే కూలి పనికి పోయేవాడు చూడండి, నాకు వచ్చిన 300 కానీ తింటాం హ్యాపీగా సంతోషంగా కుటుంబం అంతా కలిసి నిద్రపోతాం. మళ్ళీ ఉదయాన్నే లేస్తాం, మళ్ళీ పనికి వెళ్తాం.
వేరే ఆలోచన ఉండదు. ఇంకా చక్కటి మాట మార్కు గారు రాసిన సువార్తలో 10వ అధ్యాయం 23వ వచనం. అప్పుడు యేసు చుట్టూ చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంత దుర్లభమని తన శిష్యులతో చెప్పెను. ఆ మాటకు శిష్యులు విస్మయం పొంది ఆయనకు యేసు తిరిగి వారితో ఇట్లనెను, పిల్లలారా, తమ ఆస్తి యందు నమ్మకముంచువారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంత దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరడం ఈజీ అన్నాడు. పరలోకంలో చేరడానికి బాగుంటుందా? సూది బెజ్జం ఎంత ఉంటుంది? దారం ఎక్కించేది. ఒంటె దూరుతుందా? దాంట్లో అయినా ఒంటె పడుతుందేమో కానీ పరలోక రాజ్యంలో పోలేడు అన్నాడు. ఎంత కఠినమైనటువంటి పరిస్థితి చూడండి. నువ్వు సంపాదించే డబ్బు గురించి, నీకున్న ఆస్తి గురించి, నువ్వు ఇచ్చే దానా ధర్మాల గురించి, ఉన్నదంతా కూడా ఎవరికి ఇవ్వాలా? దేవుని కొరకు కష్టపడాలి. లూకా గారు రాసిన సువార్తలో 12వ అధ్యాయం 19వ వచనంలో, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రికే నీ ప్రాణము అడుగుతున్నాను, నువ్వు సిద్ధపరిచినవి ఎవరి వగును అన్నాడు. నైనా నీ ప్రాణముతో ప్రాణం చెప్పుకుంటాండవు, తిను, త్రాగు, ఎంజాయ్ చేయి. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఇంకొకటి ఉంది. అది ఏమిటి అంటే, నీ ప్రాణాన్ని ఈ రాత్రికే నేను తీసుకెళ్ళిపోతున్నా. ఈ రాత్రికే నీ ప్రాణాన్ని నేను తీసుకెళ్ళిపోతున్నా. నువ్వు సంపాదించినవి ఎవరివైతాయి? నువ్వు సిద్ధపరిచినవి ఎవరివైతాయి? అందుకే ప్రాణం ఉన్నంత వరకు ఉన్నప్పుడే దేవుని పని చేయండి. దీపం ఉండగానే ఇండ్లు చక్కబెట్టుకోవాలన్నటువంటి సామెత కరెక్ట్ అయింది. అది ఒక మాట ఉంది చివరిగా, సామెతల గ్రంథము 11వ అధ్యాయం 4వ వచనం, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును అన్నాడు. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, పనికిరాదు. దేవుడు మన ప్రాణాన్ని తీసే రోజు ఆస్తి అక్కరకు రాదు. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. నీతిగా నువ్వు ఎలా బ్రతుకుతున్నావో, నీ పైన ఏ మచ్చ లేకుండా, ఏ ఇది లేకుండా బ్రతుకుతున్నావో అదే నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది. నీతి నీ మరణాన్ని రక్షిస్తుంది. నీతిగా బ్రతుకు, దేవుని కోసం బ్రతుకు, మంచిగా బ్రతుకు, మంచి ఆలోచనలు కలిగి ఉండు. నువ్వేదో చర్చికి డబ్బులు ఇచ్చావని పరలోక రాజ్యానికి పో, పోనీ బాప్తిసం తీసుకుంటాని పరలోక రాజ్యానికి పో.
అందుకే వీటన్నిటిని బట్టి నువ్వు ఎలా ఉండాలంటే నిన్ను నీవు జాగ్రత్తగా మలుచుకోవాలి. నీలో ఏవైనా లోపాలు కనిపిస్తున్నాయేమో దేవునికి ఇష్టంగా బ్రతకడం నేర్చుకో. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకో. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు విన్నటువంటి వాక్యాన్ని మరి యొక్క మనస్సులో భద్రపరుచుకొని ఈ యొక్క సేవా జీవితంలో మరి తండ్రి జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారు మరి తండ్రి మరింత మరి తండ్రి దేవుని మీ పనిలో మరింత ఎక్కువగా మరి తండ్రి ప్రేరేపించి మరి తండ్రి ఈ పనిని ముందుకు తీసుకెళ్ళులాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి సువార్త పనికి ఏ ఏ కుటుంబాలైతే సహకరిస్తున్నారో వారందరినీ బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి ఆయా సంఘాలను బట్టి ప్రార్థిస్తున్నాం, సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అంత్య దినాలలో ఉన్నాం కాబట్టి ప్రభువా, మీరు ప్రతి సేవకుని, ప్రతి సేవకురాలని, ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి సంఘస్థులను, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి లోక సంబంధమైనవన్నీ కాకుండా తండ్రి మీ పరలోక రాజ్య సంబంధమైనటువంటి ఆలోచనలు, క్రియలు మరి వీటితోనే మేము బ్రతుకులాగున మరి తండ్రి మీ పరలోక రాజ్య మీ పర సంబంధమైనటువంటి ప్రతి దీవెన మీరు మా పైన కుమ్మరించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.